జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై సోనియా!
జై జై సోనియమ్మ!
జై సోనియమ్మ!
జై జై సోనియమ్మ!
వినోద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గడ్డం వినోద్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి! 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 నరసింహరావు గారి నాయకత్వం! నరసింహరావు గారి నాయకత్వం! జై సోనియమ్మ!
దసరా ఇట్రా.
బాబుతో ఉందనే.
కొత్తపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అధినేత్రి అమ్మ సోనియమ్మ గారి పుట్టినరోజు జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 60 ఏండ్ల తెలంగాణ ఆకాంక్షను నెరవేర్చినటువంటి తల్లి సోనియమ్మ కాబట్టి ఆనాడు ఎంతో మంది తెలంగాణలో విద్యార్థులు అమరవీరులై ప్రాణ త్యాగాలు చేసుకుంటుంటే ఈ ఒక్క ప్రాణం కూడా పోకూడదని చెప్పేసి ఆనాడు సోనియమ్మ ముందుకొచ్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించింది. ఆమె దయ వల్లనే ఈరోజు తెలంగాణలో స్వేచ్ఛావాయు పీల్చుకుంటున్నాం. కానీ గత 9 సంవత్సరాలు కూడా అణిచివేయబడ్డ తెలంగాణ అప్పులలో కూరుకుపోయింది. ప్రతి దాంట్లో అప్పుడు ఉన్నటువంటి దాదాపుగా 67,000 మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఈరోజు 7 లక్షల కోట్ల పైచిలకు అప్పుల్లో కూరుకుపోయింది. అటువంటి దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలకు పట్టం కట్టడం అనేటువంటిది చాలా హర్షించదగ్గ విషయం. ఎప్పుడు సోనియా తల్లి ఒకటే ఆలోచిస్తూ ఉండేది, గత 9 సంవత్సరాల గనక ఈ దేశంలో ఫాసిస్టు పార్టీ బీజేపీ పార్టీ అధికారంలో లేకుండా ఉంటే సోనియమ్మ కన్న కలలు సాకారం చేసుకోవాలని ఎన్నో సందర్భాల్లో చెప్పింది. తల్లి సోనియమ్మ చెప్పిన మాటల్లో మనం ఏంటంటే చాలా సందర్భాల్లో చెప్పినటువంటి మాట, where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth, where the tireless striving stitches its arms towards perfections, where the clear stream of reason not lords its, where into the dreary desert send of dead habits, where the mind is led forward by thee into ever into that heaven of freedom. My father, let my country awake అన్న విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు ఎప్పుడు గుర్తు చేసేది. నా దేశాన్ని ఎక్కడైతే మనిషి సగర్వంగా తలెత్తుకొని తిరగగలుగుతాడో, ఎక్కడ ఒక మనిషి ఇంకొక మనిషిని దోచుకోడో, ఎక్కడైతే నీ చదువు విజ్ఞానము మూఢనమ్మకాల్లో ఇంకిపోదో, ఎక్కడ నా దేశం అనేటువంటిది ముక్కలు ముక్కలుగా విచ్ఛిన్నం కాకుండా ఉంటుందో, ఎక్కడ మనిషి సగర్వంగా తలెత్తుకొని తిరగగలుగుతాడో, ఒక మనిషి ఇంకొక మనిషిని దోచుకోనటువంటి ఆ యొక్క స్వేచ్ఛ ప్రపంచంలోనికి నా భారతావాన్ని తీసుకెళ్తానని ఎన్నో సందర్భాలలో సోనియమ్మ చెప్పింది. కాబట్టి ముందు ముందు సోనియమ్మ ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని తేవడానికి కార్యకర్తలం అందరం కూడా కృషి చేయాలి, కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రానున్నటువంటి మళ్ళీ కూడా మళ్ళా వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా ఈ సోనియమ్మ తల్లికి ఈ ప్రాంతీయ ఎన్నికల్లో కూడా మనం అఖండ మెజారిటీతో అమ్మకి ఇవ్వాలి. అదే మనము గెలిపించి ఇచ్చేటువంటి ఈ బర్త్డే కానుకగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు మాధవరపు నరసింహరావు గారికి, అదేవిధంగా కన్నెపల్లి మండల అధ్యక్షులు పప్పుల రామాంజనేయులు అన్నగారికి, అదేవిధంగా భీమిని మండల అధ్యక్షుడు లక్ష్మీనారాయణ అన్నగారికి, ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ప్రజలకు అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
జై సోనియమ్మ.